నమస్తే నేను డాక్టర్ వెంకటాచాగంటి ప్రెసిడెంట్ యూనివర్సిటీ ఆఫ్ అప్లైడ్ వేదిక్ సైన్సెస్ మీకు ఒక మంచి వార్త చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ యోగి ఆదిత్యనాథ్ యొక్క సహచర్యంలో మంచి అభివృద్ధిని చూస్తున్నది వేదిక్ సైన్సెస్లో వేదాల గురించి నైమిషారణ్యంలో ఒక వేదిక్ రీసెర్చ్ సెంటర్ ఓపెన్ చేయాలని చెప్పి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ అనుకుంటాం అనుకున్నదే తడవుగా వాళ్ళు ఒక వర్క్షాప్ ఏర్పాటు చేశారు అంటే వేదిక స్కాలర్స్ని తర్వాత ఇతర సైన్స్ గ్రాడ్యుయేట్స్ని అంటే సైన్స్లో నిష్ణాతులైన వాళ్ళని లైక్ ఇస్రో సైంటిస్టులని ఎన్ఆర్ఎల్ సైంటిస్టులని ఇలాంటి వాళ్ళని ఇండియన్ సైన్సెస్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ నుంచి ఐఐటీస్ నుంచి ఇలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేశారు చేసి వాళ్ళు ఒక వర్క్షాప్ కండక్ట్ చేశారు దానికి నన్ను కూడా ఇన్వైట్ చేశారు యూనివర్సిటీ ఆఫ్ అప్లైడ్ వేదిక్ సైన్సెస్ని కన్సిడర్ తీసుకొని వాళ్ళు నన్ను అక్కడికి పిలిచారు పిలిస్తే నేను పెట్టే బేడా సర్దుకున్నాను కానీ లోపల ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది ఈ సమయంలో వీ కెనాట్ నాట్ ఇన్వైట్ అదర్స్ ఫ్రమ్ అదర్ కంట్రీస్ మీరు ఆన్లైన్లో రండి ఇచ్చి మాకు మీ సజెషన్స్ ఇవ్వండి అని చెప్పారు మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్లో ఉంటుంది అప్పుడు మీరు మిమ్మల్ని పిలుస్తాము అప్పుడు సో ఇట్స్ గుడ్ మనకి ఎందుకంటే ప్రయాణం అనవసరమైన ప్రయాణం ఖర్చు ఏదైనా ఆన్లైన్ అయినా ఏదైనా ఆ మీటింగ్ విషయాలు నేను నేను చెప్పదలుచుకొని చెప్తాను వాళ్ళకి ఏంటంటే అక్కడ నైమిషారణ్యంలో ఒక వేదిక్ రీసెర్చ్ సెంటర్ ఓపెన్ చేయాలి దానికి అసలు ఎట్లా ఓపెన్ చేయాలి దానికి సజెషన్స్ అసలు వేదాల్లో ఏమైనా ఉందా ఉంటేనే కదా ఓపెన్ చేయటము అని చాలామందిని పిలిస్తే రకరకాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకుంటూ వెళ్ళారు చెప్పినప్పుడు నా త నా టైం కూడా వచ్చింది నేను కూడా చెప్పాల్సి వచ్చింది ఆ వీడియో వాళ్ళు దాన్ని చక్కగా తయారు చేసి యూట్యూబ్లో పెట్టారు పెట్టి నాకు ఆ లింక్ ఇచ్చారు అనమాట నేను మాట్లాడిన పోర్షన్ అంతా సో ఆ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను మీరు ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో మొత్తం చూడండి అది పదిహేను నిమిషాలు వీడియో అంతే సో యూనివర్సిటీ ఆఫ్ అప్డేట్ వేదిక్ సైన్సెస్ని వాళ్ళు ఎంత అభిమానిస్తున్నారంటే వాళ్ళు మా దగ్గర జరుగుతున్న ప్రోగ్రెస్ చూసి ఆశ్చర్యపోతున్నారు అలా వాళ్ళు దాని గురించి ఇంకా ఎక్కువగా వాళ్ళు మాతో అసోసియేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి మా డైరెక్టర్లు దాని గురించి చూసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకుంటారు కాబట్టి నా పని ఎంతసేపు ప్రమోట్ చేయడమే వేదాలని సో ఇది జరిగిందనమాట సో ఏం మాట్లాడాను ఎంత మాట్లాడాను ఏ విషయాలు మాట్లాడాను అనేది నేను చక్కగా కింద ఆ వీడియో లింక్ ఇస్తాను దాన్ని ప్రెస్ చేసి చూసి మీ యొక్క కమెంట్స్ని మెసేజ్ రూపంలో అక్కడ పెడతాను నేను ఆశిస్తాను ఎందుకంటే ఆ మెసేజ్లు దట్ గివ్స్ యూ ఎర్ క్లారిటీ అబౌట్ మీకు వేదాల్లో ఎంత ఇంట్రెస్ట్ ఉంది చూడండి భారతదేశంలో ఇప్పటికన్నా ఒక వేదిక యూనివర్సిటీ వస్తుంది అదేంటంటే విశేషం ఏంటంటే ఏదైనా జరిగితే ఇట్లా అనమాట మనము వేదిక యూనివర్సిటీ ఓపెన్ చేసి నాలుగు నెలలు అయింది జనవరి ఫస్ట్ ఫస్ట్ను స్టార్ట్ అయింది మనకి వేదిక యూనివర్సిటీ మాకు లాస్ట్ అక్టోబర్లో పర్మిషన్ వచ్చింది వచ్చి ఆరు నెలలు కూడా కాలేదు ఈ లోపలే మన యూనివర్సిటీని రికగ్నైజ్ చేసి వాళ్ళు పిలిచారు మన స్టూడెంట్స్ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు ఇప్పుడు నాలుగు నెలల్లోనే అద్భుతమైన మంత్రాలకి అర్థాలు చెప్పటము వాటిని ఎలా చేయాలి అన్నది వాళ్ళు ఒక ఒక దిశానిర్దేశం తీసుకున్నారు కాబట్టి అది ఒక గొప్ప విశేషం అన్నమాట ఏదైనా జరిగితే ఇలా జరుగుతుంది అనమాట సో ఇప్పుడు ఏంటంటే ఆ వేదిక రీసెర్చ్ సెంటర్లో మన యూనివర్సిటీకి కూడా వాళ్ళు కొలాబరేట్ చేసుకునే ప్రపోజల్లో ఉన్నారు ఆ విషయాలు చర్చలు జరుగుతున్నాయి మా డైరెక్టర్లు వాళ్ళు చూసుకుంటారు సో ఇప్పుడు ఏంటంటే అది తొందరలో కూడా మెటీరియలైజ్ అయితే కనుక మన భారతదేశం నుంచి చదువుతున్న విద్యార్థులకి ఇప్పుడు చదువుతున్న విద్యార్థులకి స్కాలర్షిప్ వచ్చే స్కోప్ ఎక్కువగా ఉంటుంది అనమాట అంతేకాదు మంచి మంచి రీసెర్చ్ సెంటర్స్లో వాళ్ళకి రీసెర్చ్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది సో ఇది ఒక గొప్ప అదృష్టం అని చెప్పాల్సి వస్తుంది సో మీరు కూడా వీలైతే చేరడం ప్రయత్నం చేయను కానీ ఇప్పుడు కాస్త కఠినతరం చేసాము నిబంధనలు అవి సో మీకు తొందరలో చేరితే కనుక మీకు అవకాశం ఎక్కువగా ఉంటుంది లేకపోతే మీరు గుంపులో గోవింద అట్లా వెళ్ళిపోతారు అంతే కాబట్టి వేదాల్లో రీసెర్చ్ చేసే అవకాశం అది కూడా అతి త్వరగా రీసెర్చ్ చేసే అవకాశం ఏర్పడడానికి ఒక సంస్థ మీకు కావాలి ఆ సంస్థ మనది సో మనము ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ అప్లైడ్ వేదిక సైన్సెస్ వాళ్ళు రేపు పొద్దున వేదిక రీసెర్చ్ సెంటర్ నైమిషారణ్యం వాళ్ళు సారీ క్లబ్ చేసి ఏదైనా రీసెర్చ్ చేస్తే కనుక మీరు భారతదేశంలో ఉంటారు కాబట్టి మీకు అవకాశం మంచిగా ఏర్పడుతుంది అనమాట సో నేను ఏం మాట్లాడాను ఏం చెప్పాను అన్నది ఒకసారి కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను మీరు దయచేసి క్లిక్ చేసి మీరు విన్నదాని తర్వాత ఒక కమెంట్ చక్కగా పెట్టండి సో దాట్ మాకు అర్థం అవుతుంది మీరు వేదాల్లో ఇంట్రెస్ట్ ఉన్నారు అని విషయం అది చెప్పడానికి ఇవాళ మేము ముందుకు వచ్చాను ఒక్కసారి మీకు అది చూపిస్తాను అది సో దట్ మీకు ఒక క్లారిటీ ఉంటుంది ఏం చూపించదలుచుకున్నాను అని ఇదండి డిజైన్ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ ఇంటర్నేషనల్ వేదిక్ సైన్సెస్ రీసెర్చ్ సెంటర్ నైమిషారణ్య ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఐజీపీ లక్నో ఇది ఈ ఈ సంస్థ వాళ్ళు అనమాట గ్లోబల్ ఫస్ట్ గ్లోబల్ వర్క్ షాప్ సో దానిలో నేను మాట్లాడాను సో అది నేను మాట్లాడుతున్నప్పుడు ఇదనమాట సో నేను మాట్లాడుతూ వాళ్ళకి రకరకాల విషయాలు చెప్పాను సో చెప్పినప్పుడు మంత్రాలు అవి చెప్పాను సో మీరు ఇక్కడ నన్ను చూడొచ్చు ఇక్కడ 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 చూడండి రైట్ సైడ్ ఇక్కడ కార్నర్లో మీకు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెద్ద కాన్ఫరెన్స్ జరిగింది అక్కడ చీఫ్ మినిస్టర్ యొక్క చీఫ్ సెక్రటరీ కూడా వచ్చారు ఆయన వచ్చి ఆయన కూడా మంచి అప్రిషియేషన్ చేశారు సో ఇదంతా ఇగో నేను మాట్లాడుతున్నది రౌండ్ టేబుల్ కావాలి రకరకాల వక్తలు కూడా ఉన్నారు అక్కడ పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చారు అక్కడికి మనకి సారీ ఆ వీడియోలో మీకు అన్ని విషయాలు పదిహేను నిమిషాల్లో మీకు అన్ని తెలుస్తాయి ఒకసారి గోత్రు అవ్వండి అయితే మీరు నేను ఎట్లన్నా మళ్ళీ దాన్ని ఇక్కడ పోస్ట్ చేయొచ్చు కానీ అలా కాకుండా వాళ్ళు పోస్ట్ చేశారు అది ఇండియా థింక్ కౌన్సిల్ అని చెప్పి వాళ్ళే పోస్ట్ చేశారు కాబట్టి వాళ్ళు పోస్ట్ చేసిన దాన్ని మీరు చూసి మెసేజ్ పెడితే వాళ్ళు సంతోషిస్తారు ఉంటానండి ఓ